Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ముగిసిన ఏపీ జేఏసీ సెక్రటేరియట్ సమావేశం తీసుకున్న నిర్ణయాలు ఇవే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ముగిసిన జేఏసీ సెక్రటేరియట్ సమావేశం చర్చించిన అంశాలు ఇవే. ఈరోజు జరిగిన జేఏసీ సెక్రటేరియట్ సమావేశంలో అనేక అంశాలు చర్చించి నిర్ణయాలు చేయడం జరిగింది. అవేంటంటే, జిల్లా జేఏసీలు ఫిబ్రవరి ఇరవై ఐదున, తాలూకా జేఏసీ కమిటీలు మార్చి పదిలోగా పునర్వ్యవస్థీకరించాలి. మార్చి పన్నెండున జరిగే సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, రైతు కార్మిక సంఘాలు పోరాటానికి సంఘీభావం తెలపడంతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయ సమస్యలపై మధ్యాహ్నం లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ నిర్వహించాలి. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు పన్నెండవ పీఆర్సీ చైర్మన్ను నియమించకపోతే వెంటనే జేఏసీ కార్యాచరణను చేపట్టాలి. పెండింగ్ డిఏ అరియర్ బిల్లులు సబ్మిట్ చేయలేకపోయిన వారికి వెంటనే బిల్లులను సబ్మిట్ చేసే అవకాశం కల్పించాలి. కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారం రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన వారికి పాత పెన్షన్ను అమలు చేసే ప్రక్రియను వేగవంతం చేయాలి. ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కారంలో ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలి. సమస్య పరిష్కారానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. ఇక రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, ఎర్న్డ్ లీవ్ ఎన్కాష్మెంట్ను వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగ ఉపాధ్యాయుల సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపునకు చర్యలు తీసుకోవాలి. ఇక పెన్షన్లకు సంబంధించి తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను మరలా తిరిగి పునరుద్ధరించాలి. కోవిడ్ ఆ తర్వాత కాలంలో చనిపోయిన ఉద్యోగ ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలి. పబ్లిక్ సెక్టార్ ఉద్యోగులతో పాటుగా ఎంటీఎస్ టీచర్లకు కూడా రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలి. మున్సిపల్ ఉపాధ్యాయుల పీఎఫ్ సమస్యకు పరిష్కారం చేయాలి. మున్సిపల్ ఎయిడెడ్ ఉపాధ్యాయుల సిఎస్ఎస్ అకౌంట్స్లో ఉన్న సొమ్మును విత్డ్రా చేసుకునే అవకాశాన్ని కల్పించాలి. ఇక పెండింగ్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఉద్యోగుల సర్వీస్ రెగ్యులరైజేషన్ను వెంటనే క్రమబద్ధీకరించాలి అనే అంశాలతో పాటుగా ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు సంబంధించినటువంటి పన్నెండవ పిఆర్సీ చైర్మన్ను ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయేలోపు క- వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి వారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేయట చేశారు.